హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే nlm scheme అంటే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్. దీనికి సంబంధించి nlm స్కీమ్కు అర్హత పొందాలంటే ఎటువంటి క్వాలిఫికేషన్ మనకు ఉండాలి, అదేవిధంగా సబ్సిడీ ఎంత ఉంటుంది, దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, ఎక్కడ అప్లై చేయాలి, అదేవిధంగా రీపేమెంట్ ఏ విధంగా ఉంటుంది, సబ్సిడీ మొత్తం ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు మనకు క్షుణ్ణంగా తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఛానల్ మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వచ్చేస్తే N L M national livestock mission అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ప్రవేశపెట్టిన ఒక గొప్ప స్కీమ్ అని చెప్పొచ్చు. వ్యవసాయ అనుబంధ రంగంగా చాలా మంచి ఆప్షన్. అయితే దీని లోపల ఏ ఏ ఏ యూనిట్లు మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే గొర్రెలు, మేకలు, కోళ్ళు మరియు పందులకు సంబంధించిన యూనిట్ పెట్టుకోవచ్చు. వీటితో పాటు మరొక యూనిట్ ఏంటంటే పశుగ్రాసంకు సంబంధించి కానీ, సైలేజ్ తయారు చేయడం కానీ, లేదా దానా యూనిట్ను కానీ పెట్టుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది. అంటే ఈ ఐదింటి కోసం nlm scheme అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ఐదు ఏంటి అంటే గొర్రెలు, మేకలు, కోళ్ళు, పందులు, పశుగ్రాసానికి సంబంధించి పశుగ్రాసము లేదా దానా యూనిట్ అని చెప్పొచ్చు. అయితే వీటికి సంబంధించి nlm scheme అనేది ప్రారంభం చేయబడింది. అయితే దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎంటర్ప్రెన్యూర్లను తయారు చేయడం, పాలు, గుడ్లు, మాంసం ఉత్పత్తికి సంబంధించి ఇతర దేశాలపై ఆధారపడకుండా మనకు మనమే స్వయం సమృద్ధి సాధించడం అనేది ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ స్కీమ్కు అప్లై చేయడానికి కావాల్సిన అర్హత ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఇది ఒక వ్యక్తి కానీ చేయొచ్చు, లేదా గ్రూప్గా కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ అంటే ఎఫ్పిఓగా ఫామ్ అయ్యి కానీ రైతుల కొంతమంది రైతులు కలిసి ఎఫ్పిఓగా ఫామ్ అయితే వారు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్వయం సహాయక మహిళలు అంటే ఎస్హెచ్జి గ్రూపులు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా రైతు సహకార సంఘాలుగా చేయొచ్చు. ఈ విధంగా ఒకరు కానీ లేదా ఒకరికంటే ఎక్కువ మంది వ్యక్తులు కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది దీని ద్వారా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా కావాల్సిన ఈ స్కీమ్కు సంబంధించి గొర్రెలు పెట్టాలన్నా, మేకలు పెట్టాలన్నా, ఏ కోళ్ళు పెట్టాలన్నా దానికి సంబంధించి మనకు కనీస ట్రైనింగ్ అనేది ఈడీపీ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆ ట్రైనింగ్ పొందినట్టుగా ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అంతేకాకుండా ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అంతేకాకుండా సొంత భూమి ఉండాలి. అంటే మనం పెట్టబోయే యూనిట్ని బట్టి వందన, రెండు వందల, మూడు వందల, ఐదు వందల అంటే మనకు సబ్సిడీ పరంగా చూసుకుంటే పది లక్షల సబ్సిడీ, ఇరవై లక్షల, ముప్పై, నలభై, యాభై అనే సబ్సిడీని బట్టి మనకు ల్యాండ్ అవసరమవుతుంది. ఆ ల్యాండ్కు సంబంధించి సొంత స్థలం అయినా ఉండాలి, లేదా లీజుకు తీసుకున్న స్థలం కానీ చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ క్రిటేరియా మనకు ఫాలో అయినట్టయితే, ఇవి మనం కలిగి ఉన్నట్టయితే అర్హత సాధించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, nlm స్కీమ్కు అప్లై చేసుకోవాలంటే మనకు ఏమేమి కావాలి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే దాదాపు ఇరవై రకాల డాక్యుమెంట్లు మనకు అవసరం అవసరం పడతాయండి. అయితే దాంట్లో మొట్టమొదటిగా ప్రధానమైన చూసుకున్నట్టయితే అంటే డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మనకు అవసరం అవుతుంది. అంతేకాకుండా ల్యాండ్ పేపర్లు, సొంత ల్యాండ్ ఉందా లేదా లీజుకు తీసుకున్న ల్యాండ్ అనేది మనం ల్యాండ్ పేపర్లు అవసరమవుతాయి. ఆ ల్యాండ్కి సంబంధించిన ఫొటోస్ కూడా పెట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా అడ్రస్ ప్రూఫ్ కింద అంటే మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఆ ఇంటి నెంబర్కి సంబంధించి కరెంట్ బిల్లు లేదా ఓటర్ ఐడి లాంటివి అడ్రస్ ప్రూఫ్గా అడుగుతారు. అలాగే బ్యాంక్ క్యాన్సల్ చెక్ అవసరమవుతుంది. పాన్ కార్డు కావాలి, ఆధార్ కార్డు, మన ఫోటో కావాలి. అదేవిధంగా మన షేర్కు సంబంధించి టెన్ పర్సెంట్ షేర్ కంపల్సరీ scheme లోపల పెట్టేది ఉంటుంది కాబట్టి మన షేర్కు సంబంధించిన అమౌంట్ కావాలి. అదేవిధంగా గ్రూప్గా చేస్తున్నట్టయితే ఆ గ్రూప్కు సం గ్రూప్లో ఉన్న వ్యక్తుల అందరి యొక్క ఆధార్ కార్డులు కావాలి, ఆ జిఎస్టీ రిజిస్ట్రేషన్ కావాలి. అదేవిధంగా పార్ట్నర్షిప్ డీడ్ కావాలి, సర్టిఫికెట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ అనే సర్టిఫికెట్ కూడా అవసరం పడుతుంది. ఇక last three years income tax statement అవసరం అవుతుంది. అయితే దీనిపై తీవ్రంగా విమర్శలు రావడంతో IT returns అనేది అందరు రైతులకు ఉండవు కాబట్టి, యువతకు అప్పుడే కొత్తగా వచ్చిన యువతకు కూడా కొందరికి ఉండవు కాబట్టి దీంతో దీన్ని కొంతవరకు రిలాక్సేషన్ ఇచ్చే అవకాశం ఉంది. సో అంతేకాకుండా బ్యాంకు స్టేట్మెంట్ కావాలి, లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్ అవసరం అవుతుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, మనం ఎంతవరకు చదివి ఉన్నామో ఆ చదివినకు చదువుకు సంబంధించి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అవసరమవుతుంది. అదేవిధంగా ట్రైనింగ్ సర్టిఫికేట్, మనం ఏ యూనిట్ అయితే పెట్టగలుగుతున్నామో ఆ యూనిట్కు సంబంధించిన ట్రైనింగ్ సర్టిఫికేట్ కావాలి. దానికి సంబంధించి మనకు ఏదైనా అనుభవం ఉన్నట్టయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అయితే ఇవన్నీ కావాలి. మనకు అర్హత ఏంటో తెలుసుకున్నాము, కావాల్సిన డాక్యుమెంట్లు ఏమో తెలుసుకున్నాము. అయితే వీటిని ఏం చేయాలనేది చూస్తే, ఎక్కడ అప్లై చేయాలనేది ఒకసారి చూసుకున్నట్టయితే దీనికి వెబ్సైట్ వచ్చేసి W W dot N L M dot Udyami Mitra dot in అనే వెబ్సైట్ లోపల అప్లై చేయాలి. ఇక దాని లోపల డీటెయిల్స్ అనేటివి క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. డీటెయిల్స్ అనేది క్లియర్గా ఇచ్చి ఉన్నారు. ఆ డీటెయిల్స్ని మరొకసారి మనం క్లియర్గా చూసుకున్న తర్వాత ఇవి ఐదు స్టెప్లలో అప్లై చేసేది ఉంటుంది. ఒక స్టెప్, మొదటి స్టెప్లో మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి. రెండో స్టెప్ స్టెప్లో యూనిట్కి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా third step, fourth step, fifth step ఆ విధంగా కావాల్సిన సర్టిఫికెట్లన్నీ అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిట్ చేసుకునే ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయాలి. అయితే అప్లికేషన్ చేసుకున్న తర్వాత కన్సర్న్డ్ టీంకు మన అప్లికేషన్ వెళ్తుంది. వారు మన ఎక్కడైతే ల్యాండ్ ఉంటుందో సర్వే నెంబర్ని బట్టి land photos plus land details మనం ఉంచుతాం కాబట్టి అక్కడికి వచ్చి వెరిఫికేషన్ చేసుకొని పోతారు. వెరిఫికేషన్ చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయనిపిస్తే వాళ్ళు మనకు సబ్సిడీ అమౌంట్ రిలీజ్ చేస్తారు. అంటే అంతకుముందే మనం బ్యాంకు అప్రూవల్ ద్వారా బ్యాంక్ కన్సర్న్ లెటర్ తీసుకొని ఉంటాం కాబట్టి ఆ బ్యాంకు డీటెయిల్స్ ప్లస్ మన డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ మరియు ల్యాండ్కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ క్షుణ్ణంగా పరిశీలన చేసి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మనకు సబ్సిడీ అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఆ సబ్సిడీ అమౌంట్ అనేది మనకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ దీని ద్వారా లభిస్తుంది. అయితే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ లోపల యూనిట్ ప్రారంభంలో మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత త్రీ ఇయర్స్ యూనిట్ను కొనసాగిస్తూ కంటిన్యూగా మన ఈఎంఐలు కనుక రెగ్యులర్గా పేమెంట్ చేస్తున్నట్టయితే త్రీ ఇయర్స్ తర్వాత మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ మొద మొట్టమొదటి ఇచ్చే twenty five percent subsidy, three years తర్వాత ఇచ్చే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ, అంటే మొత్తంగా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది మనకు మన యొక్క లోన్ రూపం లోన్ మొత్తంలోనే తగ్గింపు అనేది జరుగుతుంది. మనకు చేతికి ఇవ్వడం అనేది అయితే జరగదు. సో కాబట్టి ఈ విధంగా సబ్సిడీ పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యూనిట్ల ద్వారా ఏం పెట్టుకోవచ్చు, యూనిట్లు ఏదేది అర్హత కలిగి ఉన్నాయనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే గొర్రెలు, మేకలు, కోళ్ళు, పందులు, అయితే పశుగ్రాసాలు లేదా దానా తయారీ యూనిట్ అనేది పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము గొర్రెల యూనిట్ కనుక చూసుకున్నట్టయితే కోటి రూపాయల వరకు లోన్ అనేది మ్యాక్సిమంగా స్టార్ట్ అవుతుంది, ఇవ్వడం జరుగుతుంది. ఆ కోటి రూపాయల లోన్కు వచ్చేసి యాభై లక్షల రూపాయలు మనకు సబ్సిడీ ద్వారా అంతే మరొక యాభై లక్షలు అనేటివి ఫార్టీ ల్యాక్స్ మనం లోన్ రూపకంగా తీసుకొని టెన్ ల్యాక్స్ మన షేర్ అనేది పెట్టుకుంటే, అంటే టెన్ పర్సెంట్ మన షేర్ పెట్టుకుంటే సరిపోతుంది. నలభై లక్షల లోన్ రూపకంగా తెలుసు తీసుకోవచ్చు. సో అయితే కోటి రూపాయలతో ఈ యూనిట్ మొట్టమొదట ప్రారంభం చేయడం జరిగింది. అయితే దీనిపై బ్యాంకర్లు నిరాసక్తత చూపించడం, సాధారణ వ్యక్తులకు తీసుకోవడం ఇబ్బంది, తదితర అత్యంత ఇబ్బందుల మధ్య నిరసనలు వ్యక్తం కావడంతో గవర్నమెంట్ కొంచెం సడలింపు ఇచ్చి మ్యాక్సిమం అయితే కోటి రూపాయలు, అయితే మినిమం ట్వంటీ ల్యాక్స్ నుండి కూడా ఈ యూనిట్ ప్రారంభం చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందని చెప్పొచ్చు. అయితే ట్వంటీ ల్యాక్స్ సంబంధించి చూసుకున్నట్టయితే మినిమం వంద గొర్రెలు ప్లస్ ఐదు గొర్రెపోతులు, అంటే మొత్తానికి నూట ఐదు గొర్రెలతో మనం యూనిట్ ప్రారంభం చేయొచ్చు. ఈ నూట ఐదు గొర్రెలకు ఇరవై లక్షల కాస్ట్ అయితే ఉంటుంది, షెడ్ ప్లస్ జీవాల పెంపకం కోసం. అయితే ఈ ఇరవై లక్షల లోపల పది లక్షల సబ్సిడీ పోగా మరో పది లక్షలు మనం చెల్లించాల్సి ఉంటుంది. ఆ విధంగా రెండు వందల గొర్రెలకైతే రెండు వందలు ప్లస్ పది మేల్ మేల్ గొర్రెలు, దానికి వచ్చేసి యూనిట్ కాస్ట్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ కాగా subsidy twenty per twenty lakhs ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే యూనిట్ కాస్ట్ వచ్చేసి మూడు వందలు ప్లస్ పదిహేను గొర్రెలు అరవై లక్షలకు, దాంట్లో సగం సబ్సిడీ. అలాగే నాలుగు వందలు ప్లస్ ఇరవై గొర్రె పోతులు కాబట్టి ఎయిటీ ల్యాక్స్, ఐదు వందలు ప్లస్ ఇరవై ఐదు మేల్ గొర్రెపోతులు కాబట్టి కోటి రూపాయలు అంటే దానికి సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై లక్షలు సబ్సిడీ రూపకంలో మనకు అందుతుంది. సో మొత్తానికి మనము ఏదైతే nlm స్కీమ్లో పొందాలనుకుంటున్నామో దానికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది మనకు తప్పనిసరిగా రావడం జరుగుతుంది. అయితే మనం నిజాయితీగా యూనిట్ను పెట్టుకున్నప్పుడే మనం పూర్తి స్థాయిలో సబ్సిడీ పొందడానికి అవకాశం ఉంటుంది మనకు అక్కడ ప్లేస్లో. అయితే దీనికి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కడ వచ్చినాయంటే ఒకసారి చూసుకున్నట్టయితే ఈ సబ్సిడీ ఇచ్చేది మనకు సిడ్బి ద్వారా నాబార్డు ఆధ్వర్యంలో ఎంపిక జరిగినప్పటికీ సిడ్బి ద్వారా మనకు సబ్సిడీ రుణం సబ్సిడీ లోన్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వారు సరిగ్గా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే ఇస్తారు. అయితే దీంట్లో వచ్చిన ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇరవై లక్షల నుండి కోటి రూపాయల వరకు మనకు స్కీము పెట్టినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మరికొన్ని ఇబ్బందులు అయితే రావడం జరిగింది. ఈ కొందరికి ల్యాండ్ లేకపోవడం, లేదా ల్యాండ్ ఉన్నప్పటికీ బ్యాంకర్లు సహకరించకపోవడం, షూరిటీ పెట్టమని చెప్పడం, లేదా ఈ ల్యాండ్ ఈ ఏరియాలో ఎలిజిబుల్ కాదని చెప్పడం తదితర బ్యాంకర్లు ఇబ్బందులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుండడంతో అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరిగింది. దాని ద్వారా కొంచెం రిలాక్సేషన్ ఏంటంటే మనకు బ్యాంకర్ల ద్వారా అవసరం లేకున్నా కూడా ఈ స్కీమ్ని మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ కోటి రూపాయల లోన్కు సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే ఆ కోటి రూపాయలలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే యాభై లక్షల సబ్సిడీ బోను, మిగిలిన యాభై లక్షలలో టెన్ పర్సెంట్ మనం పెట్టుకో కోటి రూపాయల్లో టెన్ పర్సెంట్ అంటే టెన్ ల్యాక్స్ మనం పెట్టుకునేది ఉంటుంది. నలభై లక్షలు లోన్ రూపకంలో తీసుకునేది ఉంటుంది. అయితే ఆ నలభై లక్షలు ఇవ్వడానికి నానా ఇబ్బందులకు గురి చేస్తుంటాయి బ్యాంకులు. కొన్ని ఈ ఇబ్బందుల దృష్ట్యా ఆ నలభై లక్షలు సొంతంగా కూడా పెట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవడానికి అవకాశం కల్పించింది. సో నలభై లక్షలు కాకపోయినా చిన్న యూనిట్లైనా ట్వంటీ ల్యాక్స్ యూనిట్ కానీ ఫార్టీ ల్యాక్స్ యూనిట్లు కానీ దానిలో సగం సబ్సిడీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై లక్షల యూనిట్ కనుక చూసుకున్నట్టయితే టెన్ పర్సెంట్ అంటే టూ ల్యాక్స్ పెట్టుకోవచ్చు. అది చాలా సులభం కాబట్టి ఎక్కువ మంది ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా రిలాక్సేషన్ ప్రభుత్వం ఇవ్వడంతో ఈ మధ్యకాలంలో మనకు ఈ nlm scheme అనేది మూవ్మెంట్ బాగా జరుగుతుందని చెప్పొచ్చు. గతంలో ఈ స్కీమ్ వచ్చిన మొదట్లో అయితే స్కీమ్ చూసుకోవడానికి చాలా గొప్పగా అనిపించినప్పటికీ క్షేత్రస్థాయిలో అది చాలా తక్కువ మందికి మాత్రమే చేరేది. ఏ జిల్లాలో ఏ ఇద్దరు ముగ్గురికో వచ్చేది. అయితే ఈ మధ్యకాలం లోపల స్కీమ్లో కొన్ని సడలింపులు ఇవ్వడంతో చాలా బాగానే రన్నింగ్ అవుతుంది. అయినప్పటికీ కొన్ని బ్యాంకర్స్ వల్ల వాళ్ళ పరిమితుల దృష్ట్యా కొన్ని ఇబ్బందులు అయితే తప్పడం లేదు. ఇక ఈ లోన్కు సంబంధించి రీపేమెంట్ ఏ విధంగా చేయాలనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఆ రీపేమెంట్ అనేది సెవెన్ ఇయర్స్లో మనం రీపేమెంట్ చేయడానికి రీపేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మన డిపిఆర్ని బట్టి అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో మనం సమర్పించిన విధంగా షెడ్డుకి ఎంత కాస్ట్ అవుతుంది, పశుగ్రాసానికి ఎంత కాస్ట్ అవుతుంది, అదేవిధంగా పశుగ్రాసం పెంపకానికి ఎంత కాస్ట్ అవుతుంది, జీవాలను తీసుకురావడానికి ఎంత కాస్ట్ అవుతుంది, అటువంటివన్నీ కూడా మనం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో పొందుపరిచి ఉంటాం. దాని ద్వారా అమ్మకం ఏ విధంగా జరుగుతుంది, మనకు లాభాలు ఏ విధంగా వస్తాయి, తద్వారా మనం రీపేమెంట్ నెలవారీగా ఏ విధంగా చేయగలుగుతాం అనేది కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం సెవెన్ ఇయర్స్ లోపల మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఈఎంఐ కూడా క్లియర్గా అయితే ఈ నెలసారిగా ఈఎంఐ చెల్లింపులు అనేది చేయాల్సి ఉంటుంది. సో అయితే బ్యాంకు లోన్కు వెళ్లకుండా సొంత నిధులు ఉన్నవారు ఈ రీపేమెంట్తో పని లేకుండా సబ్సిడీ కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటి వాళ్ళ సొంత నిధులతోటి యూనిట్ స్టార్ట్ చేసుకున్నట్టయితే మొదట్లోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ వారికి అందుతుంది. ఆ తర్వాత త్రీ ఇయర్స్ కూడా కంటిన్యూగా వాళ్ళ యూనిట్ నడుస్తున్నట్టయితే త్రీ ఇయర్స్ తర్వాత మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తానికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేది పొందడానికి అవకాశం ఉందని చెప్పొచ్చు. సో ఈ విధంగా మనకు ఈ nlm scheme అనేది యువతకు కానీ ఎంటర్ప్రెన్యూర్లకు కానీ వ్యవసాయ అనుబంధ రంగంగా పనిచేసుకోవడానికి చాలా మంచి scheme, చాలా పెద్ద scheme అని చెప్పొచ్చు. ఈ ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడు కూడా రైతు స్థాయిలో యూనిట్లు పెట్టుకోవడానికి అందిన సందర్భాలు లేవు. సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో ఇదండి nlm స్కీమ్కి సంబంధించి వీడియో. ఆ వీడియోకి సంబంధించి దాదాపు అన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే మేము ముందుకు ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు కానీ మీ వాళ్ళకి కానీ ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మరొక వీడియోలో మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తానండి. Thank you, bye bye.